ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. ఎలాగంటే నీవు నీ సత్త వలన విశ్వమంతటా కూడా వ్యాపించి ఉన్నావు, సర్వత్రా కూడా అగపడుతూనే ఉన్నావు. ఇప్పుడు నీవెచ్చటికి వెళ్తావు అంటే నీ యొక్క సమర్థత చేత ప్రపంచమంతా పూరించి ఉన్నావా? మరి లోకానికి హితం చేసేటువంటి వాడవు కాబట్టి ఓ ఆత్మదేవా, నీవు నాకు నిత్యము కూడా సర్వత్రా ఎక్కడ చూసినా కనబడుతూనే ఉన్నావు కాబట్టి నీవెక్కడికి పారిపోతావు? అది సాధ్యమేనా అని అంటూ, అంతేకాదు జన్మ వలన కలిగేటువంటి భేదము పూర్వము మన మధ్య ఉన్నది. ఏమని? నీవు నారాయణుడువు, నేను ప్రహ్లాదుడును. అయితే ఇప్పుడు ఆ భేదము అనేటువంటిది ఇప్పుడు లేదు, తొలగిపోయింది. నీవు నాకు ఎలా నా ఆత్మస్వరూపుడవు, నువ్వు పరమాత్మవు, నేను ప్రహ్లాదుడు అనే దేహాభిమానిని. కాబట్టి నీవు ఇప్పుడు నాకు అటువంటి ప్రహ్లాదుడు అనేటువంటి దేహాభిమానం నశించిపోయింది. నేను నా యొక్క స్వసత్త చేత మరి ఆ పరమాత్మ అనుభవాన్ని నేను పొంది ఉన్నాను. ఆ పరమాత్మ అభిమా ఆ పరమాత్మ అనుభవాన్ని పొందినప్పుడు ఇప్పుడు నీవు నాకు ఎలా ఉన్నావు? సమీపస్థుడివయ్యావు, దగ్గర వాడవయ్యావు. కాబట్టి హితుడా, అదృష్టవశము చేత నేను నీ సాక్షాత్కారాన్ని పొంది ఉన్నాను. నమశ్చక్రాబ్జహస్తాయ నమశ్చంద్రార్ధధారిణే నమో విబుధనాదాయ నమస్తే పద్మజన్మనే. ఎలాగంటే నీ చక్రము, కమలములు, హస్తాలు ఇవన్నీ కూడా ధరించి ఉన్నటి విష్ణువును, మరి అంతేకాదు అర్ధచంద్రధారి అయినటువంటి శివుడును, దేవతలకు ప్రభువైన ఇంద్రుడును, పద్మమందు జన్మించిన బ్రహ్మదేవుడులాగాను ఆత్మదేవ నీవు నాకు కనిపిస్తూ ఉన్నావు. అంటే సర్వ సృష్టి స్థితి లయకారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపులైనటువంటి నీవే, నీకు నమస్కరిస్తూ ఉన్నాను. నీవు కృతకృత్యుడవు, అన్ని కార్యములకు కూడా నీవే చేయగలవు. నీవు జగత్కర్తవు.
అంతేకాదు జగత్తు మొత్తానికి కూడా భర్తవు. నీకు నమస్కారము. నీవు ఈ సంసార పత్రము అనేటువంటి దానికి వృంతస్వరూపుడవు. నీకు నమస్కారము. నిత్య నిర్మలాత్ముడవైన నీకు నమస్కరిస్తూ ఉన్నాను. ఓ చక్రాబ్జహస్త, చంద్రార్ధధర, అర్ధచంద్రకారాన్ని ధరించినటువంటి ఈ చక్రాన్ని ధరించిన వాడవు, అర్ధచంద్రాకారాన్ని ధరించిన వాడవు, విబుధనాథ, దేవతలకు నాథుడువు అంటే విష్ణువు, బ్రహ్మదేవుడు, మరి ఇంద్రుడు, పద్మజ, పద్మమునందు ఉద్భవించిన బ్రహ్మదేవుడు కూడా నీవే మని అని చెబుతూ నీ మీకు నమస్కారము. వ్యావహారిక దృష్టికి కనబడేటువంటి మన అంతరము నీటికి నీ అలలకు కలిగిన భేదంలాగానే అసత్య కల్పనయే. ఇక్కడ నీటి కంటే అలా వేరు కానట్లుగానే మరి వ్యవహార దృష్టికి కనబడేటువంటి మన యొక్క మానసికమైనటువంటి అంతరము ఒకటియే అని మరి కనబడేటువంటి భేదమంతా అసత్య కల్పనయే కదా. నీవు అనంతమైన విచిత్ర రూపిణివి, సదసద్రూపిణి అగు మాయలాగానే మాయ వలన అనాది కాలము నుండి కూడా నువ్వు విజృంభిస్తూనే ఉన్నావు. నీవే ద్రష్టవు, స్రష్టవు, సర్వస్వరూపుడవు, సర్వవ్యాపివి. నీకు నమస్కరిస్తూ ఉన్నాను. నీవింతకాలము కూడా మద్భావాన్ని పొందావు. పొంది నా యొక్క కామన దోషానుసారం ప్రేరేపించబడినటువంటి నా యొక్క కోరికల యొక్క దోషానుసారం దోషాన్ని అనుసరించి ఆ దోష యొక్క అనుసారము ప్రేరేపించినట్లుగానే అసత్పదాన్ని తొడొక్కావు. అంటే ఏది జ్ఞానవంతమైనదో ఆ మార్గాన్ని అన్వేషించకుండా ఈ యొక్క సారము లేనటువంటి అసత్య పదార్థాన్ని అసత్యమైన మార్గమునందే ఉన్నావు. ఉండబట్టి నువ్వేం చేశావు? పూర్ణ స్వభావాన్ని కోల్పోయావు. కోల్పోయి జన్మ జన్మాంతరము కూడా బహుదుఃఖాలను అనుభవించావు. శరీరాలను ధరిస్తూ వదులుతూ ఉండి ఆ ధరించి వదిలేటువంటి మధ్యలో అనేక దుఃఖాలను అనుభవించావు. అనేకములైనటువంటి వ్యావహారిక నియమాలను, వివేకానికి అనుకూలమైనటువంటి దృష్టాంతాలను కూడా నేను చూశాను. అందువలన నేను నిన్ను పొందజాలకపోయాను. వ్యవహార దృష్టి ఇందులకు తోడ్పడదు కదా. దేవా, నీవు కాకుండా ఈ మృత్కాష్టపాషాణ జలమయమగు అంటే అంత మట్టి రూపంలోనే, ఇంకా కొయ్య రూపంలోనే, అంతేకాదు పాషాణ రూపంలోనే, రాతి రూపంలోనే, పూర్తి నీళ్ల రూపంలోనే ఇదంతా ఏమై ఉన్నది అంటే మరి మట్టి, ఏ విధంగా ఈ భూమి అంతా ఏమున్నది అంటే కొయ్యలతో, రాళ్లతో, జలముతోనే నిండిపోయిన ఈ జగత్తంతా కూడా మిథ్యయే కదా. నిన్ను పొందిన సర్వము లభించినట్లే. నిన్ను పొందకపోతే, నీ తత్వం తెలియకపోతే, నేను పూర్ణాత్మ స్వరూపుడను కాకపోతే సర్వము కూడా అబద్ధమైన దానినే సత్యమని భావించేవాడును. కాబట్టి నిన్ను పొందినప్పుడు నాకు సర్వం లభించినట్లే. ఇతరమైనటువంటి కోరికలు మరి ఇంకేమైనా మిగిలి ఉన్నవా అంటే లేనే లేవు. కాబట్టి ఓ ప్రభు, నేడు నిన్ను నేను పొంది ఉన్నాను. అంతేకాదు, నేను నిన్ను దర్శించాను, నీ యథార్థ స్వరూపము ఇటువంటిది అని గ్రహించాను. నేను నిన్ను పొంది గ్రహించడం వలన నాకేమైంది? మోహము అనేది దూరమైపోయింది. ఆ మోహాన్ని దూరం చేసిన నీకు నమస్కారము అని చెబుతూ, దేవా, నేత్రగోళ రశ్మిగ్రథిత శరీరుడు అంటే సాక్షాత్ దర్శనుడు మరలా కనపడకుండా ఉండటానికి ఏమి కారణము? ఏ విధంగా నేత్రగోళ రశ్మిగ్రథిత శరీరుడు అంటే గోళాలు వంటి కన్నులు వేసుకొని ఈ యొక్క సూర్యరశ్మితో నిండినటువంటి శరీరము అంటే సాక్షాత్తు దర్శింపదగినటువంటి వాడు అయినవాడు మరలా కూడా కనబడకుండా ఉండటం ఏమిటి? ఏ విధంగా అంటే నువ్వుల యందు నూనెలాగానే దానిని అంటి ఉన్నటువంటి పువ్వు యొక్క వాసనను గ్రహించినట్లుగానే. అంటే ఏ విధంగా నువ్వుల యందు ఏమున్నది? నూనె ఉన్నది. అది ఎప్పుడు గమని ఎప్పుడు తెలుస్తుంది? ఆ నువ్వుల నుండి నూనె వేరుగా తీసినప్పుడు మాత్రమే కనబడుతుంది. అది తీయనంత వరకు నువ్వుల యందు నూనె లేదా అంటే నూనె ఉన్నది. అలాగే దానిని అంటి ఉన్నటువంటి పువ్వు యొక్క వాసనను గ్రహించినట్లుగానే, అంటే పువ్వుకి వాసనకి భేదమున్నదా? లేదు. కానీ పువ్వు ఒక చోటు ఉంటే వాసన గాలిని అనుసరించి మరి కొంత దూరం పయనిస్తుంది. ఈ విధంగా త్వక్కుని అంటే చర్మాన్ని ఉష్ణము మొదలైనటువంటి స్పర్శ వృత్తులు, శీతలము ఉష్ణము మొదలైనటువంటి స్పర్శక గురించినటువంటి క్రియలు వ్యాపించి అంతరంగమున ఆ స్పర్శలను ప్రకాశింపజేసేటువంటి వాడవు కూడా నీవే. ఆ భూతిగోచరుడు కాకుండా ఉండగలడా? నీవు చెప్పు. శబ్దాన్ని విననంత మాత్రము చేత శబ్దశక్తి ప్రకాశింపజేసి శరీరాన్ని రోమాంచితం చేసేవాడు దూరస్థుడు అనబడతాడా? కాదు కదా. అంతేకాదు, సకల జనులకు కూడా ప్రియకరములైనటువంటి మధురము అంటే తీపి, ఆమ్లము అంటే ఏ విధంగా పులుపు మొదలైనటువంటి రసాలను నాలుక యొక్క చివర భాగమును నుండి ఆస్వాదించేవాడు ఆస్వాదింపబడకుండా ఉంటాడా? అంటే అదంతా ప్రత్యక్షమే కదా అని తెలియజేస్తూ ఆగ్రహణ హస్తమున అంటే ఏది ఆగ్రహణ హస్తమున పుష్పములను గ్రహించి, ఏ విధంగా చేతిలో పుష్పాలను పట్టుకున్నప్పుడు చేతిలో ఉన్నటువంటి పుష్పాల వాసన వాడు గ్రహణం ద్వారా ముక్కు అనేటువంటి ద్వారా ఆ వాసనను గ్రహిస్తాడు. అలాగే ప్రీతితో ఇష్టముతో తన యొక్క దేహాన్ని చూసేవాడు కరస్థితుడే అవుతాడు కదా, అంటే ప్రత్యక్ష స్వరూపుడే అవుతాడు కదా అని చెబుతూ వేద వేదాంత సిద్ధాంత తర్క పౌరాణ గీతిభిః యో గీత సకదం హ్యాత్మా విజ్ఞాతో యాతి విస్ విస్మృతిం. వేద వేదాంతముల యొక్క తర్కము, మీమాంస మొదలైన శాస్త్రముల పురాణాలలో వర్ణించబడేటువంటి ఆత్మను ఒక్కసారి తెలుసుకునితే ఇంకా మరచుట అనేటువంటిది ఉండదు కదా. ఎలా అంటే వేదముల యందు వేదాంత సిద్ధాంతాల చేత కూడా, తర్కాల చేత కూడా, పురాణ గీతాల చేత కూడా గానము చేయబడేటువంటి ఏ ఆత్మ అయితే ఉన్నదో అదే బాగుగా తెలియబడిన, అంటే బాగా సాక్షాత్కరింపబడిన, ఎరుగబడినటువంటి, ఎరుగబడిన తర్వాత మళ్ళీ ఎట్లా మరువబడుతుంది అది, ఇంకది మరుపు రాదు కదా అని చెబుతూ, అంతేకాదు శైవేహ దేహ భోగాలి సుభగాపీయ మధ్యమే అంతర్న స్వదతే స్వచ్ఛే త్వయి దృష్టే పరావరే. దేవా, ఇంతకు మునుపు రుచికరములైనటువంటి భోగ సమూహాలు స్వచ్ఛుడవగు నిన్ను చూచిన తరువాత అవన్నీ కూడా రుచించడం లేదు. నిన్ను చూడక మునుపు అవన్నీ చాలా ఇష్టంగా ఉండేవి. కాబట్టి ఓ ఆత్మదేవ, సర్వోత్తముడివి నీవు, నిర్మలుడవు, అన్నింటికంటే ఉత్తమమైన వాడవు, మాలిన్యరహితుడివి అయినా నిన్ను చూడగానే, నిన్ను చూచిన తర్వాత నాకు ఈ దేహాల పట్ల, భోగ సమూహాల పట్ల మనోహరములై ఉన్నప్పటికీ కూడా నాకిప్పుడు అంతఃకరణమునందు అవేమి అంత రుచించడం లేదు అని చెబుతూ, నీ యొక్క నిర్మలమైన ఆ ప్రకాశము చేత, ఆ ప్రభల చేతనే సూర్యుడు కూడా ప్రకాశిస్తూ ఉన్నాడు. నీవే శీతలమైన తుషారమువై, చల్లని మంచువై, హిమమువై చంద్రునికి చల్లదనాన్ని ఇస్తూ ఉన్నావు. నీవు మాత్రమే ఈ పర్వతాలుని భారవంతాలుగా చేస్తూ ఉన్నావు. ఆకాశాన సంచరించి ఈ వాయువులను కూడా ధరించి ఉన్నావు. నీ వలననే ఈ భూమి సర్వము కూడా ధరిస్తూ ఉన్నది. అంతేకాదు, ఆకాశము అవకాశాన్ని పొంది ఉన్నది. నేడు నీకు నాకు కలిగినటువంటి భేదము అదృష్టవశము చేత తొలగిపోయింది.
అందువలన నీవే నేను, నేనే నీవు, మన ఇరువురికి భేదమేమైనా ఉన్నదా అంటే ఒకంత కూడా భేదమేమీ లేదు. అభిన్నులము. నీవు నేను అనే శబ్దాలు నీ మహత్వమునే ప్రకటిస్తూ నిన్నే తెలియబరుస్తూ ఉన్నవి. కారణము కార్యోపాధి పరములే, అంటే కారణము కార్యము ఉపాధి పరాలై ఉన్నాయి. ఆ అంటే ఈ దేహాలాని దేహానికి పరములై సమానాధికరణ్యములైనటువంటి సమానాధికరణ్ కరణ్యములైనటువంటి ఈ శబ్దద్వయానికి నమస్కారము. అంటే కార్యకారణాలు అనేటువంటి ఈ యొక్క శబ్దద్వయం ఏదైతే రెండు శబ్దాలు ఏదైతే చెప్పబడుతూ ఉన్నదో ఆ దానికి నమస్కారము అని చెబుతూ, అంతేకాదు అనంతుడును నిరహంకారుడును రూపవిహీనుడును అత్యంత సమస్వరూపుడును అగు నాకు నమస్కారము. నేనేమై ఉన్నాను? ఆది అంతము లేనటువంటి అనంత స్వరూపుడును, నిరహంకారుడును, ఎటువంటి అహంకారము లేనటువంటి వాడను, రూపవిహీనుడును, నాకు రూపం ఉన్నదా అంటే రూపము అనేటువంటిది నశించినది, అత్యంత స్వ సమస్వరూపుడను, సర్వవ్యాపి అయినటువంటి పరమాత్మయే నేను అయి ఉన్నాను. అటువంటి నాకు నమస్కారము అని చెబుతూ మయ్యాత్మని సమే స్వచ్ఛే సాక్షిభూతే నిరాకృతౌ దిక్కాలాధ్య దిక్కాలాధ్యనవచ్చిన్నే స్వాత్మన్యే వేహ తిష్టసి. స్వచ్ఛమును సాక్షిభూతమును నిరాకారమును దిక్కాల దిక్కాలాధ్యనవచ్ఛిన్నమును అంటే దిక్కుల యందు కాలాల యందు కూడా అనవచ్ఛిన్నమై ఉన్నటువంటి అగు నాయందు నీవు ఎల్లప్పుడూ కూడా నీవు ప్రకాశిస్తూనే అలరారుతూనే ఉన్నావు. నేను ఎటువంటి వాడను? స్వచ్ఛమైన వాడను, సాక్షి స్వరూపుడను, ఆకారరహితుడును, దిక్కుల యందు కాలాల యందు కూడా నేను అనవచ్ఛిన్నము మరి చిన్నమైనటువంటి వాణ్ణి కాను. ఎప్పటికీ కూడా సర్వ సమస్వరూపుడును అయిన నాయందు నీవు ఎల్లవేళలా కూడా నీవు ప్రకాశిస్తూనే ఉన్నావు అని చెబుతూ, ఓ పరబ్రహ్మమా, సమమై స్వచ్ఛమై సాక్షీభూతమై నిరాకారమై దేశముల యందు కాలముల యందు వస్తువుల చేత పరిచ్ఛిన్నము కానిదై ఉన్నట్టి నా ప్రత్యేగాత్మ యందే నీవు స్థితుడివై ఉన్నావు, ఆ తద్రూపమే అయ్యున్నావు అని అందువలన నమస్కారము అని చెబుతూ మనఃప్రక్షోభమాయాతి స్ఫురంతి ఇంద్రియ వృ వృత్తయ శక్తిరుళ్ళ సతిస్పారా ప్రాణాపాన ప్రవాహిని.
ఎలాగంటే మనస్సు అనేటువంటిది ఎట్లా పహంతి దేహ యంత్రాన్ని కృష్టాన్యాస పరత్ర వరత్రయ చర్మ మాంసాస్తి దిగ్ధాని మనస్సారథిమంతి చ అయం సంవిద వపురహం నకాచిన్న కృతాస్పద దేహ పతతు ఓదేతు యదాభి మతేచ్ఛయ. మనస్సు అనేటువంటిది విశేషంగా క్షోభిస్తోంది. ఏ విధంగా అంటే మిక్కుటంగా క్షోభిస్తుంది, బాధపడుతోంది. ఇంద్రియ వృత్తులు ఇంద్రియ వృత్తులు స్ఫురిస్తూనే ఉన్నవి. ప్రాణము అపానాల ద్వారా ప్రవహించేటువంటి చేయు శక్తి ఇంకా విజృంభిస్తూనే ఉంది. ఆశాపాశమున లాగబడినటువంటి చర్మము, మాంసము, ఎముకలతో నిండినటువంటి శరీరం అనేటువంటి యంత్రము మనస్సు అనేటువంటి సారథి వలన త్రోలబడుతూనే ఉంది. వీటితో నాకు ఎటువంటి సంబంధము లేదు. ఈ శరీరము ఉండుగాక కూలుగాక ఈ కార్యాలకు మూలమైనటువంటి ఆత్మను నేను గ్రహించాను కదా, ఇంకా నాకెట్టి భయము లేదు అని అనుకుంటూ విచారిస్తూ చాలా కాలానికి పిమ్మట అంటే చాలా కాలం తర్వాత నేను ఆత్మను పొందగలిగాను. కల్పాంతమునందు జగత్తు లయమైనట్లుగానే, అంటే ప్రళయకాలంలో కల్పము చివర, కల్పము కల్పాంతము, కల్పము నశించే సమయంలో ఏ విధంగా అంటే జగత్తంతా కూడా కల్పాంతంలో లయమైపోతుంది. అలాగే చాలా కాలమైన తర్వాత నా భ్రాంతి అనేటువంటిది అంతమొందింది. లేకపోతే అంతవరకు నేను ఇటువంటి విషయాలలో నేను వెంపర్లాటే కానిచ్చాను అని చెబుతూ చాలా కాలము సంసారమును తిరుగాడాను. ఈ దీర్ఘమైన సంసార మార్గములో పరిశ్రాంతిని పొందాను. ఇప్పుడు కల్పాంతమునందలే అనలములాగానే విశ్రాంతిని పొందాను. ఏ విధంగా చాలా కాలం సంసారములో తిరుగాడి ఈ దీర్ఘమైనటువంటి సంసార పదమునందు, సంసారము అంటే శరీరాల యొక్క రాకపోకలు, ఈ రాకపోకల్లో నేను ఈ మార్గంలో నేను అనేక రకమైనటువంటి పరిశ్రమను పొంది ఉన్నాను. ఇప్పుడైతే కల్పాంతమునందలి కల్పము అంతముందే సమయంలో మరి అనలము అంటే ఏ అగ్ని అయితే అది శాంతిస్తుందో అలాగే విశ్రాంతిని పొంది ఉన్నాను. సర్వాతీతాయ సర్వాయ తుభ్యం మహ్యం నమో నమః తేభ్యోపి నమస్తేస్తు ఏ మాం త్వాం ప్రవదంతి చ. సర్వానికి అతీతుడువు, సర్వస్వరూపుడవు, మత్స్యరూపుడవు అగు నీకు నమస్కారము. ఈ స్వరూప జ్ఞానాన్ని తెలిపేటువంటి వేదము మొదలైన శాస్త్రాలకు కూడా, గురువులకు కూడా నమస్కారమే. ఎలాగంటే సర్వానికి కూడా నీవు అతీతుడవు, సర్వస్వరూపుడవు, మత్స్యస్వరూపుడవు అయినా నీకు నమస్కారము. ఈ స్వరూప జ్ఞానము అంటే ఈ యొక్క స్వరూపం యొక్క అసలు తత్వాన్ని గురించి తెలియజేసినట్టి వేదము మొదలైనటువంటి శాస్త్రాలు అన్నిటికీ ఆ శాస్త్రాలను అవగాహన చేసుకొని తెలి బోధించేటువంటి గురువులకు అందరికీ నమస్కారము అని చెబుతూ అఖిలానంత సంభోగ నస్పృష్ట దోష వృత్తిభిః జయత్యాకృత కృత సంరంభ సాక్షిత పరమాత్మనః. అంటే భోగ్య వస్తువులనన్నింటినీ కూడా ప్రకాశింపజేయచ్చు, వాటి యొక్క దోషాల వలన ఏమాత్రము కూడా స్పృశించబడకుండా మరి అభినివేశ శూన్యమై ఎటువంటి కోరికలు నశి లేకుండా కోరిక రాహిత్యమై ఉదాసీన భావమున కనబడేటువంటి నీ యొక్క సాక్షి భావము సర్వోత్కృష్టంగా వర్తిల్లుచూ ఉన్నది. ఎలాగంటే సమస్తమైనటువంటి అనంత భోగ పదార్థాలను కూడా నీవు కనిపించేలాగా చేస్తావు. అయినప్పటికీ ఆ పదార్థాల యొక్క దోషాల చేత అంటకుండా ఉండేటువంటి దృశ్యమందు మరి అంటబడనిది అవుతుంది. ఆ దృశ్యమందు అయితే దృశ్యమందు అభినివేశము పొందకుండా అంటే ఎటువంటి కోరికను కూడా వాడు మిగుల్చుకోకుండా అంటే ఉదాసీనమైనదే అయినా పరమాత్మ యొక్క సాక్షిత్వము సర్వోపరి అయి వెలయుచూనే ఉన్నది, సర్వోత్కృష్టంగా వర్తిల్లుతూనే ఉందని అని చెబుతూ ఆత్మన్ పుష్ప ఇవామోదో వస్త్రాపిండ ఇవానిలహ తిలే తైలమివాంస్మిస్త్వం సర్వత్రా వపుషి స్థితః. పరమాత్మ పువ్వుల యందు తావిలాగానే, పువ్వులో ఉండేటువంటి వాసనలాగానే, తోలుతిత్తి యందు ఉండేటువంటి జ్ఞానములాగానే, తోలితిత్తి యందు ఉండేటువంటి గాలిలాగానే, నువ్వుల యందు నూనెలాగానే నీవు సర్వ శరీరాల యందు కూడా వెలుగొందుచూ ఉన్నావు. అంతే ఓ పరమాత్మ, ఓ భగవాన్, పువ్వుల యందు వాసనలాగానే, తోలితిత్తులో ఉండేటువంటి గాలిలాగానే, నువ్వుల యందు అంతర్లీనంగా ఉన్న నూనెలాగానే నీవు కూడా సర్వ శరీరాల యందు కూడా వెలుగొందుచూనే ఉన్నావు అని చెబుతూ నిరహంకారవయ్యి కూడా నీవు హింసిస్తావు. నీకు ఎటువంటి అహంకారము లేదు, అయినా నువ్వు హింసిస్తావు. మరి కొందరిని కొన్ని చోట్ల రక్షిస్తూ ఉంటావు, దానం చేస్తూ ఉంటావు, పొందుతూ ఉంటావు, పోరాడుతూ ఉంటావు, పరిగెడుతూ ఉంటావు. నీ మాయ ఎటువంటిది అంటే అత్యంతమైన విచిత్రమైనది. సృష్టికాలమునందు నీ సహాయం వలననే పదార్థాలు అన్నింటినీ కూడా ప్రకాశింపజేస్తూ జీవస్వరూపమున వాటి యందు ప్రవేశించి పరిపాలించుచూ ఉన్నాను. ప్రళయకాలములో ఉపరతిని పొందాను. జగత్తును ఉపసంహరించి జయించుచూ ఉన్నాను. పరమాణోస్తవైవాంతరిదం సంసార మండలం వటత్వం వటధానాయాం బభూవాస్తి భవిష్యతి. ఈ క్షుద్రమైనటువంటి వటబీజము, వటవృక్షము అంటే వట వటబీజము అంటే మర్రి విత్తనము. ఆ మర్రి విత్తనమునందు ఏమున్నది? విశాలమైనటువంటి వటతరువు ఇమిడినట్లుగానే. మర్రి వృక్షము అంటే కొన్ని ఎకరాల మేరకు విస్తరిల్లేటువంటి తత్వం కలిగినటువంటిది మర్రి వృక్షం. ఓడలు దిగుతుంది, చెట్టుగా పరిణమిస్తుంది. మళ్ళీ కొంత దూరం వెళ్ళి ఓడలు దిగుతుంది, అది చెట్టుగా పరిణమిస్తుంది. ఈ విధంగా ఇంత చెట్టు కూడా, ఇంత విశాల ప్రవృద్ధమానమైనటువంటి చెట్టు ఆవగింజ కంటే కూడా ఇంకా సన్నగా ఉన్నటువంటి మర్రి చెట్లు ఇమిడి ఉన్న ఆ మర్రి గింజలో ఇమిడి ఉన్నది కదా. అలాగే ఆ వట ఆ వట బీజమునందు ఆ మర్రి బీజమునందు మర్రి వృక్షము ఇమిడి ఉన్నట్లుగానే అత్యంత సూక్ష్మస్వరూపుడవైన నీయందు ఈ సంసార మండలమంతా కూడా త్రికాలాల యందు కూడా భూత భవిష్యత్ వర్తమాన కాలాల యందు కూడా మొత్తంలో కూడా ఇమిడి ఉన్నది కదా అని చెబుతూ, ఓ ఆత్మదేవ, అతి సూక్ష్మమైనటువంటి నీ అందే ఈ జగన్మండలమంతా కూడా స్థితి కలిగి ఉన్నది. ఎలాగంటే మరి మర్రి బీజమందే ఆ యొక్క మర్రి చెట్టు ఉండి ఉన్నది కదా, ఉండుచూ ఉన్నది కదా, ఉండబోవుచూ ఉన్నది కదా. అంటే గతంలో ఉన్నది, ఇప్పుడు ఉంటున్నది, ఉండబోతూ ఉన్నది భవిష్యత్తులో కూడా అని చెబుతూ, అంతేకాదు దేవా, ఆకాశాన మేఘాలు ఏనుగు గుర్రము రథాల మాదిరిగానే కనబడినట్లుగా. అంటే ఆకాశమున ఏ విధంగా అంటే ఇప్పుడు ఆకాశాన్ని చూసేటువంటి తీరిక ఎవ్వరికీ లేదు. ఎందుకు? అప్పుడు చిన్న చిన్న ఇండ్లు, సభ్యులు ఎక్కువ. ఇప్పుడు సభ్యులు తక్కువ, పెద్ద పెద్ద ఇళ్ళు. ఆ పెద్ద పెద్ద ఇళ్ళల్లో కూడా ఆ యొక్క బెడ్రూమ్స్లో అంటే పడుకునే నిద్రించేటువంటి గదులలో వాళ్ళు అక్కడ ఆర్టిఫిషియల్గా అంటే కృత్రిమంగా ఏర్పాటు చేసుకున్న తారాచంద్రుడు మరి వీటిని నక్షత్రాలతో కూడినటువంటి ఈ అలంకారాలు చేసుకొని వాళ్ళు తృప్తి పడుతున్నారే కానీ నిజమైన సహజమైనటువంటి చుక్కలను, చంద్రులను, ఆకాశాన్ని, మేఘాన్ని చూచేటువంటి తీరిక కానీ, సహనము కానీ, అటువంటి అవకాశం కానీ ఇప్పటి పిల్లవాళ్ళకైతే లేదు కదా.
ఇప్పటి పెద్దవాళ్ళకు కూడా లేదు. అంతకుముందైతే అందరూ ఆరు బయట మంచాలు వేసుకునేవాళ్ళు. ఆ మంచాలు వేసుకున్నప్పుడు వాళ్ళకి ఏమీ ఈ యొక్క దూరదర్శన్లు ఇలాంటివి కానీ ఈ టీవీ ఛానల్స్ కానీ ఇవేమీ ఉండేవి కావు. అప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళు, ప్రశాంతంగా పనిలేని సమయంలో సాయంకాలం వేళ చల్లదనం సమయంలో ఆ మంచాలు అలా వేసుకొని ఆకాశంలోకి చూస్తూ ఏదో ఆలోచన చేసుకుంటూ ఉండేవారు. ఆ ఆకాశంలో వారి యొక్క ఊహకు తగినట్లుగానే ఏర్పడిన మేఘాలు, ఆ ఆకాశంలో ఏర్పడిన మేఘాలను వీడు ఊహిస్తూ ఉంటే కొందరికి గుర్రాలుగా, కొందరికి రథాలుగా, కొందరికి ఏనుగులుగా, ఈ విధంగా కొందరికి ఎంట్రుకల్లా, కొందరికి పాములుగా, ఎవడు ఏ విధంగా ఊహించుకొని వర్ణించుకుంటే ఆ విధంగా మేఘమండలం కనబడేది. అలా అంటే ఆకాశాన మేఘాలు ఈ విధంగా ఎవరి వాళ్ళ యొక్క ఊహ బలము కొద్దీ వారికి అట్లా కనబడినట్లుగానే నీవు భ్రాంతితో కల్పితమైనటువంటి, ఇప్పుడు అవన్నీ మనం ఏం చెప్పుకున్నాం, ఆకాశంలో మేఘాల పంక్తి మనకి ఏ విధంగా అంటే మన భ్రాంతి ఏ విధంగా ఉన్నదో ఆ రకంగా కనబడినట్లుగానే ఇక్కడ నీవు భ్రాంతితో కల్పితములైనటువంటి, అంటే భ్రాంతి అంటే లేకనే ఉన్నట్లుగా అనుకోవడం, అది భ్రాంతి. అంటే వస్తుతత్వం అక్కడ సత్యముగా లేదు అని చెబుతూ ఆ భ్రాంతి కల్పితములైనటువంటి వివిధ పదార్థాల యొక్క ఆకృతిని కూడా వహించి నీవు అలా కనబడుతూ ఉంటావు కదా. ఏ విధంగా అంటే ఆకాశంలో మేఘాలు మనం ఏది ఊహించుకుంటే అలా కనపడినట్లుగానే సర్వ ప్రపంచ సర్వ విశ్వవ్యాప్తంగా కూడా రకరకాల రూపులను కల్పించుకొని వివిధ పదార్థాల ఆకృతిని వహించి నీవు అలా కనబడుతూ ఉంటావు కదా, కేవలం అది భ్రాంతియే కదా అని అంటూ బహువిధాలైనటువంటి వికారమైన సంకులాలను కలిగిన భావ సమూహాలను విలోపమే అందించి నీ యొక్క అఖండమైన ఆనంద స్వరూపాన్ని మాత్రమే ఆవిర్భవింపజేసి భావము నుండి అభావము నుండి కూడా బయటకు వచ్చి విముక్తుడువు కమ్ము, నువ్వు వాటిని వదిలివేసేయి, నీకు మళ్ళీ కూడా ఎటువంటి బంధనము కలుగకుండా ఉండుగాక అని అనుకుంటూ జహిమానం మహాకోపం కాలుష్యం క్రూరతాం తథా నా మహంతో నిమజ్జంతి ప్రాకృతే గుణ సంకటే ప్రాక్తనీం దీర్ఘదౌరాత్మా దశాం స్మృత్వా పునః పునః కోహం కిం తద్బభూవేతి సహన్ముక్తాచ టాసితం. ఎలాగంటే ఇప్పుడు ఇలా విచారించుకుంటూ ఉన్నాడు, నేనెవ్వడను అసలు, అసలు నేను ఎక్కడ ఉన్నాను, కాబట్టి ఎక్కడ ఉన్నాను మాటికి అని మాటి మాటికి కూడా విచారిస్తూ ఉంటా ఉన్నాడు. అంతేకాదు, నీ పూర్వమోహదశను స్మరించావు. ముత్యపు సరులలాగానే అంటే ముత్యా ముత్యాలతో తయారైన మాలల్లాగానే స్వచ్ఛముగా నవ్వి మానము, క్రోధము, కాపు మరి కాపురుషత్వము, క్రూరత్వము అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వదిలివేయు. అంతేకాదు, మహాపురుషుల నీచ జనోచితమైనటువంటి గర్హితలు గర్హితలోదయ దశ యందు నిమగ్నులు కారు కదా. మహాపురుషులైనటువంటి వారు నీచ బుద్ధితో పుట్టినటువంటి ఈ గర్హిత అనేటువంటి నీచ దశలోను ఎందు వాళ్ళు ఎప్పటికీ నిమగ్నత చెందరు అని చెబుతూ, ఓ జీవుడా, నీవు అభిమానాన్ని, మహాకోపాన్ని, కలుషత్వం ఏదైతే ఉన్నదో దానితో కూడిన క్రూరత్వాన్ని కూడా విడనాడు. ఎలాగంటే మహాత్ములు సంకటదాయకాలైనను మహనీయులైనటువంటి వారికి ఆపద సమయాలలో కూడా పామరమైన గుణాలునందు ఎన్నటుకు కూడా నిమగ్నులు కారు కదా అని చెబుతూ, అంతేకాదు మరి మళ్ళీ మళ్ళీ కూడా విచారణ చేసి నీ యొక్క పూర్వపు దేహాత్మభావ స్థితి ఏదైతే ఉన్నదో దానిని కామము మరి అంటే కోరిక, కోపము మొదలైనటువంటి దుష్టత్వ దశ ఏదైతే ఉన్నదో దానిని గుర్తు తెచ్చుకో. దాటిని గుర్తు తెచ్చుకొని ముత్యాల వంటి స్వచ్ఛమైన కాంతిని వెదజల్లేలాగా నవ్వుతూ నీ యొక్క అజ్ఞాన దశను నీవు వదిలివేయు అని చెబుతూ, అంతేకాదు తే ప్రయాతాః సమారంభ గతాస్తే దగ్ధవాసరాః ఏషు చింతానల జ్వాల జాలకీర్ణో భవానభూత్. నీవు పూర్వము ఏ విధంగా అంటే చింతానలము, చింత అనబడేటువంటి అగ్ని నుండి దగ్ధమైనటువంటి వేలలున్నవే, అవి కార్యాలు, పీడలు, ఆరంభాలు ఇవన్నీ కూడా ఇప్పుడున్నవే అంటే ఇప్పుడు లేవు అని చెబుతూ, ఎలాగంటే వేణి ఎందైతే నీవు చింత అనబడేటువంటి అగ్ని జ్వాల సమూహము చేత నిండిపోయి ఉన్నావో అట్టి సమారంభాలు ఇప్పుడేమైనా ఉన్నవా? లేవు కదా, గతించిపోయినవి కదా. అట్టి మరి అట్టి పాడు రోజులు ఇప్పుడు ఉన్నవా? లేవు, గడిచిపోయినవి అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం.